జనసేనలో చేరిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి విషయంలో పవన్ ఒక ఆలోచనకొచ్చినట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు బాలినేని శ్రీనివాసరెడ్డి. జగన్మోహన్ రెడ్డితో ఉన్న మంచి సంబంధాలను తెంచుకొని మరీ జనసేనలో చేరిపోయారు. అయితే బాలినేనికి పవన్ మంత్రి పదవి ఆఫర్ చేశారని, ఎమ్మెల్సీని చేసి మంత్రి చేస్తారని కూడా ప్రచారం నడిచింది. కానీ నెలలు గడుస్తున్నా అటువంటిదేమీ లేకపోయింది. బాలినేని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతారని కూడా ఇటీవల పెద్ద ఎత్తునే ప్రచారం సాగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో బాలినేని విషయంలో pawankalyan ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎంతగానో ప్రోత్సహించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. తన తోడల్లుడు వైవి సుబ్బారెడ్డికి రాజకీయంగా అంత చరిష్మా లేకపోవడంతో ఆయన బామ్మర్ది అయిన బాలినేనికి రాజశేఖర రెడ్డి ఛాన్స్ ఇచ్చారు. ఎక్కడో యువజన కాంగ్రెస్లో ఉన్న బాలినేనికి ఒంగోలు అసెంబ్లీ సీటు రెండు వేల నాలుగులోనే కట్టబెట్టారు. ఆ ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టిన బాలినేనికి మంత్రి పదవి కూడా ఇచ్చారు రాజశేఖర రెడ్డి. అందుకే రాజశేఖర రెడ్డి అకాల మరణంతో ఆ కుటుంబంతో ఉన్న అనుబంధంతో జగన్ వెంట అడుగులు వేశారు బాలినేని. అయితే జగన్ పార్టీ తరపున మూడుసార్లు పోటీ చేసిన బాలినేని ఒక్కసారి మాత్రమే గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోవడంతో జగన్మోహన్ రెడ్డి బాలినేనిని ఎమ్మెల్సీని చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచేసరికి మంత్రి పదవి ఇచ్చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బాలినేని జగన్మోహన్ రెడ్డితో విభేదించి జనసేనలో చేరిపోయారు. అయితే మానసికంగా బాలినేని జనసేనలో చేరారే తప్ప కూటమి తరపున ఆయనకు సరైన గౌరవం దక్కడం లేదు. అటు ఒంగోలులో జనసేన నేతలు సైతం ఆయన చేరికను పెద్దగా అంగీకరించడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో బాలినేని తీవ్ర మనస్తాపంతో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. త్వరలో ఆయన వైఎస్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి వెళ్లిపోతారని టాక్ కూడా నడిచింది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే pawankalyan ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. వచ్చే ఏడాది పెద్ద ఎత్తున ఎమ్మెల్సీ పదవులు ఖాళీ కాబోతున్నాయి. ఆ సమయంలో బాలినేని శ్రీనివాసరెడ్డికి pawankalyan ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారని తెలుస్తుంది. ఇక వచ్చే ఎన్నికలను టార్గెట్ చేసుకున్న పవన్ అప్పటిలోగా కొంతమందికి ఎమ్మెల్సీతో పాటు రాజ్యసభ పదవులు ఇవ్వాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. ఇక వీరి ద్వారా పార్టీ బలోపేతానికి ఒక వ్యూహం పన్నినట్లు సమాచారం. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ప్రకాశం జిల్లాతో పాటు నెల్లూరు జిల్లాలో పార్టీని బలోపేతం చేయాలని చూస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. ఒక ఉమ్మడి జిల్లాతో పాటు నెల్లూరులో కూడా ప్రభావితం చూపించగల నేత బాలినేని. బాలినేనికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆయన జనసేన తరపున మరింత వాయిస్ వినిపించేందుకు అవకాశమైతే ఉంటుంది. పైగా బాలినేనితో పనిచేసిన నేతలు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు. వారంతా బాలినేనికి టచ్లోకి వస్తారని తెలుస్తుంది. అలా జగన్మోహన్ రెడ్డిని బలహీనపరచవచ్చన్నది పవన్ ఆలోచన. మరి ఆయన ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి.
అయితే పవన్ ఇచ్చే పదవి కోసం బాలినేనైతే ఆశలు లేవని, ఇప్పటికే ఆయన వ్యవహార శైలి పూర్తిగా అర్థమవడంతో మెల్లమెల్లగా జనసేనకు దూరంగా ఉండాలని నిర్ధారించుకున్నట్లు సమాచారం. అంతేకాదు, త్వరలోనే వైసీపీలో చేరే అవకాశాలు ఉన్నట్లు పార్టీ అంతర్గతంగా చర్చ నడుస్తుంది. ఇక మరోపక్క రియల్ లైఫ్ రీల్ లైఫ్ నకు పెద్దగా తేడా లేదని డిప్యూటీ సీఎం pawankalyan భావిస్తున్నట్లున్నారు. రాజకీయాల్లో కూడా సినిమాలో మాదిరిగానే ఆయన షో చేస్తున్నారనే విమర్శ బలపడుతోంది. ఎక్కడికెళ్ళినా ఏం మాట్లాడినా రెండు వేల పంతొమ్మిది నుంచే ఎందుకలా అని వైసీపీ వ్యతిరేక రాగమెత్తుకుంటారు. తద్వారా తానెంత అబాసుపాలవుతున్నారో గ్రహించే పరిస్థితి కూడా లేకపోతుంది. అసలు తానేం చేస్తున్నారో పవన్కి అర్థం కావడం లేదని జనసేన నాయకులు, కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవన్ మాటలు, చేష్టలు సీఎం chandrababu, ఆయన కుమారుడైన మంత్రి నారా లోకేష్ కళ్లల్లో ఆనందం నింపడం మినహాయిస్తే సొంత పార్టీకి తీవ్ర దుఃఖమే మిగులుతోంది. పవన్ తాజా కామెంట్స్ ఏంటో తెలుసుకుందాం. ప్రజలు బుద్ధి చెప్పినా వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదు, వాళ్ల బుద్ధి మారడం లేదు. రాజోలు గడ్డ నుంచి చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రారు. అలాంటి ఆశలు పెట్టుకోకండి, అది జరగదు. కొబ్బరి చెట్టు వేసి పెంచితే పదిహేనేళ్లకు గాని కాపు కాయదు. అలాగే మీరు ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి పదిహేనేళ్ల పాటు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోనే ఉంచాలి అని ఆయన కోరారు. అప్పుడప్పుడు జనంలోకి వెళ్లడం, వైసీపీపై ఆగ్రహం ప్రదర్శించడం ద్వారా టీడీపీ పెద్దల మనసు చూరగొనొచ్చని పవన్ ఆశపడుతున్నారు. అలాగే పదిహేనేళ్ల పాటు టీడీపీతోనే అంటగాగుతున్నానని పదే పదే చెప్పడం ద్వారా సీఎం chandrababu, లోకేష్తో పాటు ఆ పార్టీ శ్రేణుల్లో ఆనందాన్ని నింపుతూ తద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవచ్చనే ఏకైక ఎజెండా పవన్ మాటలో కనిపిస్తుంది. ఇక మరోవైపు తనను నమ్ముకున్న జనసేన నాయకులు, కార్యకర్తల ఆకాంక్షలను పవన్ పట్టించుకునే పరిస్థితి లేదు. ఒకవేళ తనను అభిమానించే వారి మనసెరిగుంటే పదే పదే టీడీపీ నీడలోనే రాజకీయం చేస్తాననే మాటలు ఆయన నుంచి వచ్చేవి కావని జనసేన నాయకులు వాపోతున్నారు. పవన్పై ఏవైనా పెద్ద పెద్ద ఆశలుంటే శాశ్వతంగా తుంచేసుకోవచ్చు. టీడీపీ నీడలో సేద తీరాలని పవన్ నిర్ణయించుకున్నాకే ఇక ఆయనదేదో ఉద్ధరిస్తారని ఎవరైనా కలలు కంటే అది వారి తప్పే అవుతుంది. ఇక డిప్యూటీ సీఎం pawankalyan చాలా వ్యూహాత్మకంగా టీడీపీ నీడలో నడవాలని అనుకుంటున్నారు. టీడీపీ లేకుంటే తన మనుగడ ఉండదని పవన్ నిర్ధారణకొచ్చారు. అందుకే ఆ పార్టీని సంతృప్తిపరచడానికే పవన్ అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. మిగిలినవన్నీ ఆ తర్వాతే. పవన్ గురించి కలలు కనేవాళ్ళు ఇకపై తన భవిష్యత్తు గురించే ఆలోచించుకుంటే మంచిది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.